Hi friends, welcome back to SSD embroidery. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురం ఉర్మిళానగర్ మెయిన్ రోడ్ అండి. ఇప్పుడైతే మీ ముందుకు టూ న్యూ డిజైన్స్ అనేది తీసుకురావడం జరిగిందండి. డిజైన్స్ వచ్చేసి ఎక్కువగా కామెంట్స్ ఏంటంటే కలర్ కాంబినేషన్లో కూడా చేయండి అన్నారు. అందు గురించి ఏంటంటే కలర్ కాంబినేషన్లో చేయడం జరిగింది. డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్తో లీవ్స్తో చేయడం జరిగిందండి. మొత్తం నెక్ మొత్తం రౌండ్ నెక్తో ఇవ్వడం జరిగింది. నెక్ లెంత్ వచ్చేసేసి మీకు 11.5 దాకా ఉంటుందండి. టోటల్ లెంత్ వచ్చేసి 15.5 16 వరకు యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఈ విధంగా గోల్డ్ కలర్ జరీతో బుటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి. అదే విధంగా హ్యాండ్స్ చూసినట్లయితే అండి, మనం రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ యూజ్ చేస్తున్నాం కదండి. ఇది కూడా ఏంటంటే డిఫరెంట్గా యూజ్ చేయడం జరిగిందండి. హ్యాండ్కి ఈ విధంగా ఇచ్చాం. మీకు ఎల్బో కావాలంటే ఎల్బో కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే షార్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. మీటర్ బావ్ అయితే ఉంటుంది. జస్ట్ 2 డేస్ ఆఫర్ అనేది పెట్టడం జరుగుతుందండి. 250 రూపీస్. 3 బ్లౌజెస్ వరకు వచ్చేసేసి 50 రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుందండి ఏపీ తెలంగాణకు వచ్చి. అదర్ స్టేట్స్కి అయితే ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 4 పైన ఎన్ని బుక్ చేసుకున్నా కానీ 100 రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుందండి. రాయల్ బ్లూ మీద వచ్చేసి red colour or gold colour కాంబినేషన్తో చేయడం జరిగింది. జస్ట్ 250 రూపీస్ అండి. చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద వచ్చేసి yellow or gold colour combination. ప్రతిదీ కూడా నేను కలర్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. పింక్ కలర్ మీద వచ్చేసేసి sky blue or gold colour combination. మీరు ఒకటి తీసుకుంటే ఓపెనింగ్ వీడియో అనేది అవసరం లేదండి. 2 are more than తీసుకుంటే మాత్రం ఓపెనింగ్ వీడియో స్టార్టింగ్ నుంచి అనేది కావాలండి. అలా అయితేనే మీ ప్రోడక్ట్ ఏదన్నా మిస్ అయినా కానీ మేము పంపించడానికి అయితే అవకాశం ఉంటుంది. మెహందీ గ్రీన్ మీద వచ్చేసేసి గ్రీను గోల్డ్ కాంబినేషన్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. వైలెట్ కలర్ మీద వచ్చేసి గ్రీను గోల్డ్ కాంబినేషన్. మీకు ఇవే కాకుండా న్యూ డిజైన్స్ అనేది చేస్తున్నామండి. ఆల్రెడీ రీస్టాక్ డిజైన్స్ కూడా చేస్తాము. రెడ్ కలర్ మీద వచ్చేసి yellow gold combination. Pink colour మీద వచ్చేసి sky blue or gold combination. Green colour మీద వచ్చి ఎల్లో గోల్డ్ కాంబినేషన్. మరో న్యూ డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా కట్ వర్క్తో ఈ విధంగా వన్ సైడ్ అనేది ఈ విధంగా ఇచ్చామండి. థ్రెడ్ కాంబినేషన్తో pink green gold colour combination. అదే విధంగా చూసినట్లయితే ఫ్రంట్ కూడా చిన్న కట్ వర్క్తో ఇవ్వడం జరిగిందండి. దీనికి వచ్చేసి హ్యాండ్స్ హైలైట్ చేయడం జరిగిందండి.
హ్యాండ్స్ అయితే ఈ విధంగా కింద స్కాలప్ అనేది ఇచ్చేసి పైన కూడా ఏంటంటే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనేది హ్యాండ్స్ ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాత మీకు ఈ హ్యాండ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మిడిల్లో అనేది ఏంటంటే ఈ ఫ్లవర్స్ అనేది హైలైట్ అవుతూ సైడ్స్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. జస్ట్ 2 డేస్ ఆఫర్తో 300కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. నేవీ బ్లూ మీద వచ్చేసి sky blue, gold or green combination, sorry, gold combination. Green colour మీద వచ్చేసి పింక్, గోల్డ్, సిల్వర్ కాంబినేషన్. మన దగ్గర gold, silver or colour combinations అయితే ఉంటుంటాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో అయినా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. పింక్ కలర్ మీద వచ్చేసి గ్రీను, గోల్డ్, సిల్వర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా నేను కలర్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Parrot green colour combination. Purple colour మీద green, gold, silver combination. Yellow colour మీద pink, gold, silver combination. Violet colour మీద pink, gold, silver combination. Rama green మీద వచ్చేసి lemon yellow, gold, silver combination. Red colour మీద bottle green, gold, silver combination. మన ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.